విత్తనం వేసింది మొదలు పంట చేతికందే వరకు రైతులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఆశించిన దిగుబడులు అందినా మార్కెట్లో అనుకున్న ధర రాక తీవ్రంగా నష్టపోతున్నారు. సాగు ఖర్చులు పెరిగినంతగా సేద్యంలో ఆదాయాన్ని రైతు పొందలేకపోతున్నాడు. ఈ క్రమంలో రైతుల ఆదాయాన్ని పెంచడంతో పాటు మార్కెట్ అవసరాలను తీర్చేందుకు కొన్ని కంపెనీలు ఒప్పంద సేద్యానికి శ్రీకారం చుట్టాయి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ సేద్యం చేస్తున్న రైతుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. అసలు ఒప్పంద సేద్యం అంటే ఏమిటి? చట్టం కాంట్రాక్ట్ వ్యవసాయానికి అనుమతిస్తుందా? తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని లక్షల ఎకరాల్లో ఈ పద్ధతిలో రైతులు ఒప్పంద సేద్యం చేస్తున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఇప్పుడు కాంట్రాక్ట్ వ్యవసాయం చేయొచ్చా? కాంట్రాక్ట్ వ్యవసాయం చేయటం కోసం ఏమన్నా నియమాలు ఉన్నాయా? రైతులు గనక కాంట్రాక్ట్ వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించిన సమస్యలు వస్తే పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి? కాంట్రాక్ట్ వ్యవసాయం కింద పండించిన పంట నష్టం జరిగితేనో, కొంటామన్న ధరకు కొనకపోతేనో, అసలు పంట కొనకపోతేనో, ఏదైనా వివాదం ఏర్పడితే ఎక్కడికి వెళ్ళాలి? గత 2-3 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన 3 చట్టాలను రూపొందించిందో అందులో ఒక చట్టం కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించింది ఉండే. ఈ 3 చట్టాలు పార్లమెంట్ ఆమోదించింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ 3 చట్టాలను కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అంటే ఈ రోజున కేంద్రం చేసిన కాంట్రాక్ట్ వ్యవసాయ చట్టం అమల్లో లేదు. మరి అలాంటప్పుడు ఇప్పుడు కాంట్రాక్ట్ వ్యవసాయం జరుగుతుందా? చేస్తే గనక ఏ నిబంధనలకు లోబడి చేయాల్సి ఉంటుంది? ఒక అంచనా ప్రకారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ 2 రాష్ట్రాలలోనే దాదాపుగా 20-25 లక్షల ఎకరాలలో కాంట్రాక్ట్ వ్యవసాయం జరుగుతున్నట్టుగా ఒక అంచనా. ముఖ్యంగా విత్తనాలకు పండించడం కోసం కావచ్చు, లేదంటే కూరగాయలు, కొన్ని రకాల వ్యాపార పంటలు, మొక్కజొన్న, ఆలుగడ్డలు ఇలాంటివన్నీ పంటలలో ఇప్పటికే కాంట్రాక్ట్ వ్యవసాయం ఉంది. కాంట్రాక్ట్ వ్యవసాయం ద్వారానే పంటల సాగు జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఏ చట్ట ప్రకారం ఇది జరుగుతుంది? అసలు కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఏంటి? ఈ రోజున ఈ కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించిన నియమాలు ఏమున్నాయో ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఒక కీలకమైన అంశం. 20-25 లక్షల ఎకరాలలో సాగు జరుగుతుంది. ఆ రైతుల గనక సమస్యలు వస్తే ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలియాలంటే కాంట్రాక్ట్ వ్యవసాయం గురించి కొంత అవగాహన ఉండాలి. అదేవిధంగా ఆ కాంట్రాక్ట్ వ్యవసాయ నిబంధనలకు సంబంధించిన కొంత అవగాహన ఉంటే సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను చాలా సందర్భంలో నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మేము పలానా విత్తనాలు వేసాము, పంట నష్టపోయినాం, ఏం చేయాలని. తీరా చూస్తే అదొక కంపెనీతో ఒక ఒప్పందం కుదుర్చుకున్న భాగంగా వ్యవసాయం జరిగింది. మరి అలాంటప్పుడు ఇప్పుడు విత్తనాలు నష్టపోయారు కాబట్టి కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళాలా, కాంట్రాక్ట్ వ్యవసాయ నిబంధనల ఉల్లంఘన జరిగింది కాబట్టి మరో చోటకు వెళ్ళాలా? ఇలాంటి సమస్యలు మనం రోజు చూస్తూనే ఉంటాం. అసలు కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఏంటి అనేది ముందుగా తెలుసుకున్న తర్వాత వాటి నిబంధనల గురించి మాట్లాడదాం. కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఏంటో తెలియాలంటే ముందు సాధారణంగా జరిగే వ్యవసాయ పద్ధతులు మనకు కొంత గుర్తు చేసుకుందాం. వ్యవసాయము అయితే స్వయం సాగు ఉంటుంది లేదా కౌలు సాగు ఉంటుంది. కాంట్రాక్ట్ సాగు అనేది కొత్త పదం మనం వింటున్నది మన దేశంలో. సొంత సాగు అంటే మనకు కొంత భూమి ఉంటుంది, ఆ భూమిలో మనము కొంత వ్యవసాయ కూలీలను పెట్టుకోనో భూమి సాగు చేసుకోవటం స్వయం సాగు లేదా సొంత సాగు. ఆ భూమిని వేరే వారి భూమిని మనం తీసుకొని అది పాలుకో కౌలుకో రకరకాల పద్ధతుల ద్వారా సాగు చేసుకోవడాన్ని కౌలు సాగు అంటాం. పంటకింత చెల్లించో సంవత్సరానికి ఇంత కౌలు చెల్లించి ఆ భూమిని మనం సాగు చేసుకుంటే కౌలు వ్యవసాయం. మరి కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే మన భూమిని మనమే సాగు చేసుకుంటాము, కానీ ఒక కంపెనీతోటో ఒక సంస్థతోటో కుదుర్చుకున్న ఒప్పందంలో భాగంగా చేసేదాన్నే ఒప్పంద వ్యవసాయం అంటాం. మరి ఈ ఒప్పంద వ్యవసాయంలో కీలక అంశం ఏంటంటే, సాధారణంగా రైతు పంట పండించిన తర్వాత అమ్ముకోవడానికి పోయినప్పుడే ఆ ధర ఎంతో మనకు తెలుస్తుంది. కొన్నిటికి కొంత కనీస మద్దతు ధర ఉంటుంది కాబట్టి ఈ పంట కనుక పండిస్తే కనీస ధర ఇంత వస్తుంది అని తెలుస్తుంది. కానీ ఎంత ధర ఎగ్జాక్ట్గా వస్తుంది, ఎవరు దీన్ని కొంటారు అనేది పంట చేతికి వచ్చేంత వరకు మనకు తెలియదు. ఒక పంటకి మద్దతు ధర కింటాకు 1000 రూపాయలు ఉంటే ఆ సంవత్సరం 1000 రూపాయలే రావచ్చు, 1500 రావచ్చు, 2000 రావచ్చు. కొనేవాళ్ళు ఆ సందర్భాన్ని బట్టి ఎవరు కొంటారో కూడా తెలియదు. ఇది ఒక రిస్క్. అట్లా కాకుండా పంట వేయటానికంటే ముందే ఆ పంట ఎవరు కొంటారు, ఎంత ధరకి కొంటారు, ఆ ధరకి కనుక గ్యారంటీ ఇవ్వగలిగితే రైతుకు కొంత నమ్మకం ఉంటుంది. రెండోది, ఒక పలానా పంట కావాల్సిన వాళ్ళు కూడా రైతుతోటి ఒక ముందే అగ్రిమెంట్ కుదుర్చుకొని మీ పంట మేమే కొంటాము, మాకు అమ్మాలి, ఈ రేటుకి మేము కొంటామని కనుక వాళ్ళు ఒప్పందం కుదుర్చుకుంటే ఆ పండించిన పంట వారు అనుకున్న సమయానికి చేతికొచ్చడానికి ఒక గ్యారంటీ ఉంటుంది. అదేవిధంగా ఆ పంట యొక్క నాణ్యత మీద కూడా వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది. ఈ రెండు పక్షాల వాళ్ళకి ఉపయుక్తంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతోటి ఈ కాంట్రాక్ట్ సాగు లేదా కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. కొన్ని దశాబ్దాలుగా ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం మీద మన దేశంలో కూడా చర్చ జరుగుతుంది. ఈ దేశంలో కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని అనుమతించాలని చర్చ నడిచింది. ఇప్పుడున్న చట్టాల ప్రకారము పంట పండిన తర్వాత దాని రేటు నిర్ధారణ కావాలి, కానీ పంట పండించడానికంటే ముందే ఇంత రేటుకు కొంటామని నిర్ధారణ చేయటం అనేది చట్టబద్ధత కాదు. కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలి అంటే వాటికి చట్టం అనుమతించాలి.
అలా అనుమతించే చట్టాలు రావాలి అని పెద్ద ఎత్తున చర్చ, దాని మీద వాదోపవాదాలు కూడా జరిగాయి. కాంట్రాక్ట్ వ్యవసాయం మంచిది, ఇప్పుడు నేను చెప్పిన కారణాల వల్ల ఒక వాదన, కాదు కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని భారతదేశంలో అనుమతించినట్లయితే ఇది కాస్త రైతులు భూములు కోల్పోవటానికి, అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవసాయము రాబోయే రోజుల్లో కార్పొరేట్ వ్యవసాయానికి దోహదం చేస్తుంది, పెద్ద పెద్ద కంపెనీలే భూములన్నీ కొనేసుకొని ఆ భూములలో వాళ్ళే వ్యవసాయం చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి కాంట్రాక్ట్ వ్యవసాయాన్ని అనుమతించకూడదని ఒక వాదనలు జరిగినాయి. ఏ వాదన ఎట్లా ఉన్నా కానీ కాంట్రాక్ట్ వ్యవసాయం మీద చట్టం చేయటం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవటం కూడా జరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం మంచిదా చెడ్డదా అనే వాదోపవాదాలు కాసేపు పక్కన పెట్టి, ఈ రోజున కాంట్రాక్ట్ వ్యవసాయం చేయొచ్చా చేయకూడదా, చేస్తే ఏ నిబంధనల ప్రకారం చేయాల్సి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో, కాంట్రాక్ట్ వ్యవసాయం చేసే రైతుకు గనక సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఈ అంశాల మీదనే ఈ రోజున మనం దృష్టి పెడదాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ మార్కెట్ల చట్టంలోనే నిబంధనని పొందుపరచడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం, అదేవిధంగా తెలంగాణ వ్యవసాయ మార్కెట్ల చట్టంలో 2005వ సంవత్సరంలో ఒక కొత్త సెక్షన్ని అప్పటి ప్రభుత్వం చేర్చింది. సెక్షన్ 11A. ఈ చట్టంలో సెక్షన్ 11A కాంట్రాక్ట్ వ్యవసాయం గురించి మాట్లాడుతుంది. దానికి అనుగుణంగా ఈ వ్యవసాయ మార్కెట్ నియమాలు అయితే రూపొందించబడినాయో ఈ నియమాలలో 73వ నియమము కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి ఉంది. ఈ రోజున ఉభయ తెలుగు రాష్ట్రాలలో కాంట్రాక్ట్ వ్యవసాయం జరగాలి అంటే గనక సెక్షన్ 11A వ్యవసాయ మార్కెట్ల చట్టము, రూల్ 73 వ్యవసాయ మార్కెట్ల నియమాల ప్రకారం కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాల్సి వస్తే రైతు ఎవరైతే కాంట్రాక్ట్ బయర్ అంటామో, ఏదైతే కంపెనీ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయదలుచుకుంటుందో, ఒక కంపెనీ కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఈ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకున్నట్లయితే ఒక అగ్రిమెంట్, ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకోవాల్సి ఉంటుంది. ఆ కాంట్రాక్ట్ ఏ విధంగా ఉండాలో అనే నమూనా కూడా ఈ రూల్స్లో పొందుపరచడం జరిగింది. ఆ ఫార్మాట్ ప్రకారమే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాల్సి ఉంటుంది.